దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీకు నా ఉదయకాలపు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్యము సమూయేలు 2వ గ్రంథము 12వ అధ్యాయము మొదటి వచనము. కావున యెహోవా నాతానును దావీదునొద్దకు పంపెను. అతడు వచ్చి దావీదుతో ఇట్లనెను, ఒకానొక పట్టణమందు ఇద్దరు మనుష్యులు ఉండిరి. దేవుడి వాక్యము ద్వారా నేడు మనతో మాట్లాడి ప్రభువు పనియందు మనము నిమగ్నులమై ఆయనకు మహిమకరముగా ఆయన చిత్తమును నెరవేర్చే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ఎప్పుడైతే దావీదు పాపం చేశాడో అతడు చాలా కుయుక్తిగా ప్రవర్తించి తన సైనికులలో శ్రేష్టమైన వారిలో ఆ 30 మందిలో ఒకరైన హిత్తీయుడగు ఊరియాను చంపించాడు. అదంతా జరిగిన తర్వాత దేవుడైన యెహోవా నాతానును దావీదునొద్దకు పంపించారు. చూడండి, ఈ మాటలో దావీదునొద్దకు పంపెను. దేవుడు నాతానును దావీదునొద్దకు పంపెను. ప్రియ సహోదరుడా, సహోదరి, God is in the business of sending. దేవుడు పంపించే పనిలో ఉన్నాడు. ఆయన పరలోకం నుండి తన కుమారుని ఈ లోకములోనికి పంపించారు. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ప్రియ సహోదరుడా, సహోదరి, చెడిపోయి పడిపోయి నశించిపోయిన మానవాళిని రక్షించటానికి ప్రభు అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడు తన కుమారుని ఈ లోకంలోనికి పంపించారు. తండ్రి చేత పంపబడిన కుమారుడైన యేసు ఈ లోకంలోనికి వచ్చి ఆయన తన ప్రేమను కనపరిచి సిలువలో గొప్ప బలియాగము చేసి సమస్త మానవాళి నిమిత్తము తన రక్తమును చిందించారు. తండ్రి ఉద్దేశమును తండ్రి చేత పంపబడిన ప్రభు అయిన యేసు, కుమారుడైన యేసు, మన రక్షకుడైన యేసు నెరవేర్చారు. అందుకనే ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు అదే విషయము వారికి అర్థమగునట్లు ఉపమాన రీతిగా ఆయన తెలియజేశారు. మత్తయి సువార్త 21వ అధ్యాయం 37వ వచనంలో, తుదకు నా కుమారుని సన్మానించెదననుకుని తన కుమారుని వారి యొద్దకు పంపెను. నిజమే, తండ్రి అయిన దేవుని యొక్క నిత్య ప్రణాళికలో భాగంగానే కుమారుడైన క్రీస్తు ఈ లోకంలోనికి వచ్చి గొప్ప బలియాగము చేశారు. తండ్రి చేత పంపబడిన కుమారుడు తండ్రి చిత్తమును నెరవేర్చారు. దేవుడు పంపించేవాడై ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్విప్పుడు ఏ దేశంలో ఉన్నావో, ఏ ప్రాంతంలో ఉన్నావో, ఏ స్థలములో ఉన్నావో, ఏ గ్రామంలో, ఊరిలో ఉన్నావో, ఏ కుటుంబంలో ఉన్నావో, ఎవరి జీవితంలో ఉన్నావో, దేవుడు పంపించగా నీవు వెళ్ళావన్న సత్యాన్ని మర్చిపోవద్దు. ఒకవేళ నీవే అపరాధము చేసి, నీవే వాక్య విరుద్ధంగా ప్రవర్తించి, నీవే నీ స్వకీయ దురాశల చేత ఏడ్వబడి దేవుని చిత్తమును తెలుసుకొనక తప్పుపోయిన కుమారుని వలె వెళ్ళావేమో, సంసోను వలె వెళ్ళావేమో, ఆకాను వలె పాపము చేయుటకు వెళ్ళితివేమో, ఒక్కసారి నిన్ను నీవే పరీక్షించుకో. నీవిప్పుడు ఎక్కడ ఉన్నావో అది దేవుని చిత్తానుసారముగా వెళ్ళావా, లేదంటే నీకు నీవే వెళ్ళావా? ఒకవేళ దేవుని చిత్తానుసారముగా వెళ్ళినట్లయితే మరి దేవుడు ఎందుకు నిన్ను పంపాడో ఏనాడైనా అడిగావా? ఏనాడైనా ప్రార్థించావా? ఏనాడైనా దేవుని చిత్తమును తెలుసుకోవటానికి ఆయన సన్నిధిలో కనిపెట్టావా? చూడండి, యాకోబు కూడా తన కుమారుని పంపించాడు. ఎక్కడికి? తన అన్నల యోగ క్షేమములు తెలుసుకొనుటకు. ఆదికాండము 37వ అధ్యాయం 14వ వచనంలో, అప్పుడు అతడు, నీవు వెళ్ళి నీ సహోదరుల క్షేమమును మందక్షేమమును తెలుసుకుని నా యొద్దకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయలో నుండి అతని పంపెను. ప్రియ సహోదరుడా, సహోదరి, తన అన్నల క్షేమము మందక్షేమము తెలుసుకోవటానికి పంపించాడు. ఎందుకంటే షెకెములో అంతకు మునుపు వారికి ఆ షెకెము ప్రాంతముతో వైరము కలిగింది గనుక. కాబట్టి తండ్రి పంపిన యోసేపు వెళ్ళి తండ్రి పనిలో ఉన్నాడు. కానీ అన్నలు అమ్మివేశారు. అప్పుడు దేవుడు ఐగుప్తునకు పంపించాడు. ఐగుప్తులో తన అవసరత ఉన్నది గనుక ఐగుప్తులో దేవుడు తనను పంపించాడని గ్రహించిన యోసేపు ఎంత భక్తిగా శ్రద్ధగా జీవించాడు. దేవుడు తన కలను ఐగుప్తులో కూడా నెరవేర్చగల సమర్థుడు అని నమ్మాడు యోసేపు. దేవుడు మొరియా పర్వతం పైకి అబ్రహామును పంపించాడు. అబ్రహాము దేవునిని నమ్మి యెహోవా ఈరే అనుకొనుచు ఆ మొరియా పర్వత శ్రేణిలో ఒక పర్వతంపై ఎక్కాడు. అదే మొరియా పర్వతం తర్వాత గొల్గొతా కొండ అయ్యింది. అబ్రహాము తన కుమారుని బలివ్వకుండా ఆపిన పరలోకపు తండ్రి తన కుమారుని నీ కొరకు నా కొరకు బలియాగము చేశారు. అతని నలుగుగొట్టుట యెహోవాకు ఇష్టమాయ్యను అని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు నిన్ను ఎందుకు పంపించాడో మరి దేవుని పనిలో ఉన్నావా? చూడండి, ఫిలిప్పు అనగా ఆయన శిష్యుడైన ఫిలిప్పు ఐథోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీద ఉన్న ఐథియోపియుడైన నపుంసకుని అతని యొద్దకు అతడు పంపబడ్డాడు, ఫిలిప్పు పంపబడ్డాడు. ఆ నాయకుడు ధనాగారమంతటి మీద ఉన్న ఆ ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి తిరిగి వెళ్ళుచు తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచూ ఉండగా ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరకు పోయి దానిని కలుసుకొనుమని చెప్పి పంపించాడు పరిశుద్ధాత్మదేవుడు. ఫిలిప్పు వెళ్ళాడు. అతనికి ఆ వాక్య వర్తమానమును అందించాడు. నీటిలో బాప్తిస్మం ఇచ్చాడు. ఆత్మచేత కొనుపోయి తన పనిలో ముందుకు సాగిపోయాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు యోసేపును ఐగుప్తుకు పంపించాడు. ఐగుప్తులో ప్రభువు తనను చూస్తున్నాడు, ప్రభువు తనను పంపించాడన్న ధైర్యముతో, స్పృహతో, జాగ్రత్తతో, శ్రద్ధతో, భక్తితో యోసేపు బ్రతికాడు. యోసేపు దేవుని చిత్తమును నెరవేర్చాడు. మోషేను దేవుడు ఆ మిద్యాను దేశంలోని ఎడారి నుండి, హోరేబు పర్వతము నుండి తన ప్రజలను విడిపించుటకు ఐగుప్తునకు పంపించాడు. మరి ఎవరిని విడిపించటానికి దేవుడు నిన్ను ఆ కుటుంబంలోనికి పంపాడో, ఎవరి రక్షణ నిమిత్తము దేవుడు నిన్ను ఆ ప్రాంతమునకు పంపాడో, ఎవరి శ్రేయస్సు కొరకు దేవుడు నిన్ను ఆ ఆఫీసులోనికి పంపించాడో, ఎవరి జీవితాలు బాగు చేయటానికి దేవుడు నిన్ను ఆ ప్రాంతంలోనికి పంపాడు, ఆ సంఘమును బలపరచటానికి దేవుడు నిన్ను ఆ సంఘములోనికి పంపించాడేమో. బలహీనుడైన ఆ జీవిత భాగస్వామిని బలపరచటానికి దేవుడు నిన్ను అతని జీవితంలోనికి పంపించాడేమో. ఆమె ప్రార్థనను బట్టి దేవుడు, ప్రియ సహోదరుడా, సహోదరి, నిన్ను ఆమెను తన జీవిత భాగస్వామిగా నీకిచ్చాడేమో. ప్రియ తమ్ముడు, చెల్లి, నీ కుటుంబంలో గొప్ప మార్పు తీసుకురావటానికి యోసేపు వలె యోసేపును యాకోబు కుటుంబంలో జన్మింపచేసిన రీతిగా నిన్ను ఆ కుటుంబంలో జన్మింపచేశాడేమో. యోసేపు చుట్టూ సమస్యలే. నువ్వు అనుకుంటున్నావేమో, ఎందుకు ప్రభువా ఈ కుటుంబంలో నన్ను పుట్టించావు, ఎన్ని శ్రమల, ఇన్ని ఆర్థిక ఇబ్బందుల, ఇన్ని ఈసడింపుల, ఎంత తక్కువ స్థిత, ఇన్ని కష్టాల, నష్టాల అని నువ్వు అనుకోవద్దు. యోసేపు యాకోబు కుటుంబంలోనికి పంపించబడ్డాడు. యాకోబు కుటుంబంలో దీనా చెరిచివేయబడింది. అన్నలు నరహంతకులయ్యారు. మిగిలిన అందరూ తనను ద్వేషిస్తూ ఉన్నారు. తన తల్లి చనిపోయింది, తమ్ముడు చిన్నవాడు, తండ్రి వృద్ధాప్యంలో ఉన్నాడు. అయినా యోసేపు, దేవా ఎందుకు నన్నీ కుటుంబంలో పుట్టించావు అనలేదు. తన కుటుంబానికి పెద్ద దిక్కయ్యాడు, తన కుటుంబానికి పోషకుడయ్యాడు, తన కుటుంబం కొరకు ప్రయాసపడ్డాడు. మరి ప్రియ సహోదరుడా, సహోదరి, ఒక కుమారునిగా, కుమార్తెగా, తమ్ముడు, చెల్లి, నీ కుటుంబం కొరకు నువ్వేం చేస్తున్నావు? ఆ కుటుంబంలోనికి నిన్ను పంపింది ప్రభువే అనే సత్యాన్ని మర్చిపోవద్దు. సంసోను మర్చిపోయి తన లక్ష్యమును విడిచి దెలీలా యొద్దకు వెళ్ళాడు, నశించిపోయాడు. ఆకాను వాగ్దాన దేశమునకు దేవుడు మమ్మలను పంపించాడన్న సత్యాన్ని మర్చిపోయి శబ్దమైన దానిని ఆశించాడు. యెహోవా చేత పంపించబడిన ఆ వేగుల వారు యెరికో పట్టణమునకు వెళ్ళి యెహోషువ ఉద్దేశమును నెరవేర్చారు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు దేవుని చేత పంపబడ్డావన్న సత్యాన్ని మర్చిపోకు. Wherever you are, you was sent by the Lord Almighty for his mission. ఆయన పని కొరకు సర్వశక్తిగల దేవుని చేత నీవు పంపబడ్డావనే సత్యాన్ని మర్చిపోకు. అది వేరే దేశమైనా, అది ఈ దేశమైనా, అది ఏ కుటుంబమైనా, అది ఏ ప్రాంతమైనా, అది ఏ ఆఫీస్ అయినా దేవుని చిత్తమును బట్టి అక్కడికి పంపబడ్డావు. ప్రార్థన చేయి, ప్రభువా ఎందుకు నన్ను ఇక్కడికి పంపించారు? What is your mission? ప్రభువా నీ పని ఏమై ఉన్నది? దాన్ని నాకు తెలియచేయండి. నెరవేర్చే శక్తి సామర్థ్యాలు, భక్తి విశ్వాసాలు నాకు దయచేయండి అని ప్రార్థన చేయండి. ఎందుకంటే నాతాను దావీదునొద్దకు పంపబడినప్పుడు దేవుడు చెప్పమన్న మాట చెప్పాడు, దేవుని ఉద్దేశం నెరవేర్చాడు. మరి పంపబడిన చోట ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని చిత్తమును నీవు నెరవేరుస్తూ ఉన్నావా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. దేవుడు పంపెను అనే మాట ద్వారా ప్రభువా మీరు నాతానును దావీదుని వద్దకు పంపించారన్న మాట ద్వారా నాతో మాతో మాట్లాడారు, వందనాలు. అవును ప్రభువా, నీవు పంపించే దేవుడవు. నాతాను వెళ్ళి నీ చిత్తమును, ఉద్దేశమును, ప్రణాళికను నెరవేర్చాడు. ప్రభువా, మిద్యాను ఎడారి నుండి పంపబడిన మోషే వెళ్ళి ఐగుప్తులో నీ చిత్తమును నెరవేర్చాడు. మొరియా పర్వతమునకు పంపబడిన అబ్రహాము వెళ్ళి విశ్వాసులకు తండ్రి అయ్యాడు. యోసేపునకు పంపబడిన, ఐగుప్తునకు పంపబడిన యోసేపు వెళ్ళి పోషకుడయ్యాడు. ప్రభువా, నీవు మమ్మలను పంపించి ఉండగా ఆత్మ జ్ఞానముతో దానిని గ్రహించి నీవే చిత్తము, ఉద్దేశము, ప్రణాళిక కొరకు దానిని నెరవేర్చుటకు మమ్మల్ని పంపారు అని కాలము పరిపూర్ణమైనప్పుడు మీ కుమారుని పంపిన రీతిగానే మమ్మలను ఆ ప్రాంతంలోనికి, ఆ కుటుంబంలోనికి, ప్రభువా ఆ వ్యక్తి యొక్క జీవితంలోనికి మమ్మలను పంపించారు. ఆ ఆఫీసులోనికి మమ్మల్ని పంపించారు. ఆ సంఘంలోనికి మమ్మల్ని పంపించారు. కాబట్టి ఆత్మచేత నడిపింపబడి ఫిలిప్పీ వలె నీ చిత్తము, ఉద్దేశము, ప్రణాళిక నెరవేర్చే కృప ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి దయచేయమని పంపించువాడైన యేసునామములో, దేవుని చేత పంపబడి సమస్తమును నెరవేర్చిన యేసునామములో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. ప్రభు పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.